హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇప్పుడైతే నేను నా దానిమ్మ మొక్కనైతే చూపిస్తున్నానండి. చూడండి, మొక్క అయితే చిన్నదేనండి. దానంతట అదే పడి సీడ్ పడి వచ్చిన మొక్క అండి. కానీ ఇంత ఫ్రూటింగ్ వస్తుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. టూ త్రీ ఇయర్స్ వరకు రాదేమో అనుకున్నాను. కానీ మొక్క నిండా కూడా ఫ్లవరింగ్ వచ్చిందండి. ఇంతకు ముందు నాకు తెలిసేది కాదు, ఫ్లవర్స్ అన్నీ కూడా రాలిపోయేవి. ఈ ఫ్లవర్స్ నిలబడడానికి నేను ఏం చేశాను అనేది ఈ వీడియో అండి. దానిమ్మ ఫ్లవర్స్ చూసినప్పుడు మనకి దీంట్లో కూడా ఫీమేలు మేలు ఉంటుందని నేనైతే ఎప్పుడు అనుకునేదాన్ని కాదండి. అన్నీ ఒకేలాగా అనిపిస్తాయి మనకి. మామూలు ఫ్లవర్ చూస్తే రెండింటికి డిఫరెన్స్ అయితే మనకి అంతగా తెలియదు డీప్గా చూస్తేనే. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, ఇదైతే మెయిల్ ఫ్లవర్. దానికి లోపల పుప్పొడిలాగా ఉంటుందన్నమాట. ఎక్కువగా ఓన్లీ పుప్పొడి ఉంటుంది. ఇది మెయిల్ ఫ్లవర్ అనమాట. ఫీమేల్.